revanth reddy Telangana ముఖ్యమంత్రి. ఆయన మంత్రివర్గంలో ఇప్పటివరకు పన్నెండు మంది మంత్రులుగా ఉండగా తాజాగా మరో ముగ్గురు చేరారు. దీంతో మంత్రుల సంఖ్య పదిహేనుకు చేరింది. వీరంతా revanth reddy క్యాబినెట్లోని వారే. కాని ఏ ఒక్కరు కూడా కీలక సమయాల్లో ఆయనకు అండగా నిలుస్తున్న సందర్భాలు కనిపించడం లేదని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఇలాంటి వింత పరిస్థితి ఈ కాలంలో దాదాపు ఏ ముఖ్యమంత్రికి ఎదురు కాలేదని చెబుతున్నారు. brs అధికారంలో ఉన్నప్పుడు నాటి సీఎం kcr మంత్రులు ఈగ వాలనివ్వలేదు. పొరుగు రాష్ట్రం ఆంధ్రాలో సీఎంగా జగన్ ఏలినప్పుడు tdp నేతలు ఏ చిన్నపాటి విమర్శ చేసినా దానిని ycp మంత్రులు రాద్ధాంతం చేసేవారు. ఆమోదయోగ్యం కాదు, కానీ పద్ధతుల్లో వ్యక్తిగత దూషణలకు సైతం వెనుకాడలేదు. ఇప్పుడు tdp మంత్రులు కూడా అదే తీరుగా chandrababuపై ఈగ వాలనివ్వడం లేదు. ycp నేతలకు ఎక్కడికక్కడా గట్టిగా రిటార్టులిస్తున్నారు. హుందా విమర్శలు పోయి తిట్లు శాపనార్థాలు రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజం. అది హుందాగా సాగినంత కాలం ప్రజలు కూడా హర్షిస్తారు. కాని కొన్నేండ్లుగా ఆ పరిస్థితి మారిపోయింది. విమర్శలు తిట్లుగా పరిణమిస్తున్నాయి. హద్దులు దాటి వ్యక్తిగత జీవితాలను టార్గెట్ చేస్తున్న దయనీయ దృశ్యాలు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తున్నాయి. ఎవరూ ప్రత్యర్థి విమర్శలకు శృతిమించిన స్థాయిలో కౌంటర్లు ఇవ్వాల్సి అవసరం లేదు, కానీ కనీసం వాటిని ఎదుర్కొనాల్సిన అవసరం మాత్రం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. telangana లో brs నాయకులు ముఖ్యమంత్రి revanth reddy టార్గెట్గా చేసే విమర్శలకు సొంత మంత్రులు, పార్టీలోని ముఖ్య నేతలు తగిన విధంగా స్పందించడం లేదనే అభిప్రాయాలను మాత్రం వారు వ్యక్తం చేస్తున్నారు. మంత్రులు revanthకు అండగా లేరా అనే అనుమానాలు వచ్చేలా పరిస్థితి ఉన్నదని చెబుతున్నారు. brs నేతల తీవ్రమైన విమర్శలకు ఒకరిద్దరు కింది స్థాయి నేతలు మాత్రమే స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. kcrను విచారణకు పిలవడంతో brs తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అక్రమాలు, అవినీతిపై విచారణకు ఏర్పాటు చేసిన జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ కమిషన్ మాజీ సీఎం kcrను విచారణకు పిలిచింది. దీనిపై brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, మాజీ మంత్రి టి harish rao ముఖ్యమంత్రిని టార్గెట్ చేసుకుని ఘాటు వ్యాఖ్యలు చేశారు. kcrను విచారణకు పిలవడం అంటే telanganaను అవమానించడమేననే అన్న అభిప్రాయం వ్యక్తమైంది. kcr కుమార్తె కవిత ఏకంగా ఇందిరా పార్క్ వద్ద ధర్నాకు దిగితే brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. ఇవన్నీ మీడియాలో ప్రముఖంగా కూడా వచ్చాయి. విచిత్రం ఏమిటంటే revanthreddyపై brs నేతలు చేస్తున్న విమర్శలకు సహచర మంత్రులు స్పందించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది.
అంతకు మించి అనుమానాలను రేకెత్తిస్తున్నది. వారి తీరుపై congress పార్టీ వర్గాలు సైతం విస్మయానికి గురవుతున్నాయి. నిజానికి revanth reddy మీద congress సీనియర్ నేతల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆయన పార్టీ అధ్యక్షుడు అయిన సందర్భంలో నేరుగానే వ్యతిరేకించారు. కానీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు కూడా ఆయనపై విమర్శలకు తోటి నేతలు, సహచర మంత్రులు స్పందించకపోవడం విడ్డూరమేనని congress వ్యవహారాలను నిశితంగా పరిశీలించే ఒక జర్నలిస్టు అన్నారు. revanth రెడ్డిని brs నేతలు తీవ్రంగా విమర్శిస్తుంటే అంటే తమకేమీ సంబంధం, ఆయనను తిడుతున్నారు, ఆయనే వాటిని తిప్పికొడతారు అనే తీరులో కొందరు మంత్రులు ఉన్నట్టు కనిపిస్తున్నదని రాజకీయ పరిశీలకుడొకరు వ్యాఖ్యానించారు. పీసీసీ అధ్యక్షుడిగా revanth reddy నియామకం సమయంలోనే ఆయన పట్ల వ్యతిరేకత బయటపడింది. తట్టుకుని ఒక్కడే అసెంబ్లీ ఎన్నికల్లో పోరాడిన revanth బీఆర్ఎస్పై వ్యతిరేకత అనేక కీలక అంశంతో పాటు అనేక విషయాలు కూడా కలిసి రావడంతో ముఖ్యమంత్రి అయ్యారు. ఆ సమయంలో కూడా మల్లు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు వంటి congress పార్టీలోని సీనియర్ నాయకులు సీఎం సీటు కోసం పోటీ పడ్డారు. కానీ ముఖ్యమంత్రి పదవికి అధిష్టానం revanth రెడ్డినే ఎంపిక చేసింది. ఇదే ధోరణి ఇప్పుడు కూడా కొనసాగుతున్నదా అనే అనుమానాలను రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. అందులోనూ రేవంత్కు rahul అపాయింట్మెంట్లు లభించకపోవడం, దానుంచి అధిష్టానంతో ఆయనకు చెడిందనే ప్రచారాలు తోడవడంతో మంత్రులు మరింత ఉదాసీన వైఖరిని అనుసరిస్తున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అధిష్టానమే లెక్కచేయని రేవంత్ను తాము రక్షించేది ఏంటన్న భావనలో ఉన్నారా అని సందేహాలు వెలిబుచ్చుతున్నారు. ఇది రానురాను ఎటువంటి పరిణామాలకు దారి తీస్తుందోనే చర్చలు సాగుతున్నాయి.